గోమూత్రం అంటే గోమూత్రాన్ని మనం స్వీకరిస్తే మన ఒంటిలో ఎన్నైతే అనారోగ్యాలు ఉన్నాయో ఆ అనారోగ్యాలన్నీ కూడా నివారణ అవుతాయన్నమాట. అలాగే గోమయం, గోమయము గోమూత్రము ఈ రెండు కూడా చాలా పవిత్రమైనవి, శుద్ధమైనవి. అందులో ఎటువంటి మనకి కలపరనమాట. అదే స్వయంగా ఆవులోంచి వస్తాయి కాబట్టి అవి తీసుకోవడం వల్ల మనకి ఎటువంటి అనారోగ్యాలు, మనకి పాండురోగం ఉన్నా, కుష్ఠరోగం ఉన్నా, ఆస్మా ఉన్నా, ఫిట్స్ ఉన్నా, జ్వరం ఉన్నా, ఏమున్నా, ఏ అనారోగ్యమైనా సరే రోజు ఉదయాన్నే మూడు గంటలకి దాటగానే ఆవు ఎప్పుడైతే మూత్రం పోస్తుందో ఆ మూత్రాన్ని పట్టి తీర్థం కింద తీసుకున్న వారికి సర్వ రుణ సర్వ రోగాలు నశిస్తాయన్నమాట. అలాగే ఏంటంటే ఈ ఐదు పంచగవ్య ప్రాశనలో మనకి ఆవు నుంచి వచ్చినవన్నీ పదార్థాలు కూడా ఉంటాయన్నమాట. ఆ పదార్థాలతో మనం ఇది పంచగవ్య ప్రాశనం చేస్తున్నాం. ఈ తీర్థం తీసుకోవడం వల్ల అస్థిగతై మన గతంలో పాపాలు ఏదైతే చేసామో ఆ పాపాలు నివారణ అవుతూ ఉంటాయి. ఫస్ట్ సర్వ పాపై సర్వ పాపాలు కూడా నివారణ అయిపోతాయి. మనం పాపాలు ఎన్ని చేసామో ఆ పాపాలన్నీ కూడా మన చర్మానికి కాదు, మన ఎముకలు ఏవైతే ఉన్నాయో
దేహే తిష్టతి మామకే ప్రాశనం పంచగవ్యస్య దహతి అగ్నిరివ ఇంధనం.
పంచగవ్యస్య దహతి అగ్నిరివ ఇంధనం.
అంటే అండి, పంచగవ్యం ఇప్పటిదాకా చేశాం కదా, గో పంచామృతాలు ఎలాగుంటాయో ఇప్పుడు స్వా అయ్యగారు చెప్పినట్టు పంచగవ్యాలు కూడా ఉంటాయి. ఈ పంచగవ్యాలు పూజ చేసి తీసుకోవడం వల్ల ఇప్పుడు శ్లోకం చెప్పాం కదా, యతు త్వకు అస్థిగతం పాపం.
ఎటువంటి లోపాలు రాకుండా ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడానికి రక్ష అని అంటారనమాట. ఈ రక్ష కట్టుకోవడం వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మూడు రోజులు కూడా సుఖంగా కార్యక్రమం జరగడానికి దీక్ష అంటారు దీన్ని.
ఏదైతే ఇచ్చారో.
ఏమంటారండి? దీక్ష. ఈ దీక్ష అనేది వస్త్రం. చూడండి, మనం భవానీ మాల వేసుకుంటాం, అలాగే గణపతి మాల వేసుకుంటాం, అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాం. ఈ మాలలో ధరించే వస్త్రాలు ఏమిటి? వాటికి సంబంధించిన రక వస్త్రాలు. అమ్మవారు
శుభముహూర్తః శుభముహూర్తోऽस्तु.
కుంకుమార్చన పూజా కార్యక్రమం నిర్వర్తిస్తారు. అందరూ కూడా దీక్షాధారణ, రక్షాధారణ, అలాగే పంచగవ్యం తీర్థం తీసుకున్న తర్వాత కిందకు వెళ్ళి మీకు ఏదైతే ప్లేస్ని మీకు ఇచ్చారో ఆ ప్లేసుల్లో మీరు వెళ్ళి కూర్చుని.
సరిపోతలే. అలా నేను పెంచుతున్నా. నాకు వీడియో ఓకే. నాకు.
ఇప్పాకు ముంగట ఉంది, ఇప్పుడు వెనకకెళ్ళి. అవునా?
ఓం గణానాం త్వా త్వా గణానాం గణానాం త్వా గణపతిం గణపతిం త్వా గణానాం
పద ఆపదే బ్రహ్మణో బ్రహ్మణస్పత
పద ఆపదే పద ఆనో న ఆపదే పద ఆనః
ఆనో నాన శృణ్వన్ శృణ్వన్నాన శృణ్వన్ శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేదసేదోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేదా
నోతిభిः ఊతిభిः సేదసేదోతిభిరోతిభిः సేద సాదనగో సాదనగో సేదోతిభిరోతిభిः సేద సాదను
ఓతిభిరిత్యోతిభిः
సేద సాదనగో సాదనగో సేద సేద సాదను
సాధనమితి సాధనో.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సంకల్ప ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ఇప్పటి వరకు అలాగే ఇప్పుడు అర్పిత కూడా అందరూ అధికారం లేదు కాబట్టి అలాగే ఇప్పుడు హోమం చేస్తాం.
చేయడం కావద్దు, ఎందుకంటే లోపలికి మీకు వచ్చే
ఈ హోమం ఇక్కడ చేసే అధికారం మీకు ఉండదు కాబట్టి ఈ హోమం చేయమని చెప్పి వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చామన్నమాట మనం. అర్థమైందండి? రేపు ఎలాగో మీకు ప్రత్యేకంగా కింద అందరూ చేత హోమాలు చేయిస్తారు. కాబట్టి అంటే ఇవాళ ఇక్కడ ఏంటంటే బ్రాహ్మణులు చేస్తారన్నమాట. అర్థమైందండి? బాధ్యత బాధ్యత ఆ బాధ్యత అప్పచెప్పామన్నమాట. అర్థమైందండి? నమస్కారం చేసుకోండి. అలాగా
దూర్వామశ్వత్థమంజశేషం బిల్వపత్రం
తాసాం మూలే మధ్యయా శ్వేతసూత్రేణ వేష్టతే శుద్ధ ప్రదేశే భూమిర్భూమ్నేతి భూమిర్భూమిర్యా కాళికా కించిత్ కించిదకమన్నయతి.
మావో రజత్కృతాయస్వేదాహంఖణామివః ద్విపచ్చతుష్పదస్పాగో సర్వమస్మనాదరో ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన శరబాహునా మృత్తికే హనమే పాపం జన్మయో
కృతే.
పారేణ
విశ్వదేవో భరతం పశ్యేవో వృషకృతాః
యోపాదిత్కిరాచదేత్సనవథ పౌరుషం ఆత్మా యక్ష్మస్య సుప్రాజే భగవా తథా
సంగచ్చంతే రాజానస్తమయాదువా
విప్రస్వక్షి మే భిజగ్రక్షోహామి వచాదనా
విశ్వకర్ణామవో మాతాథా యో యజ్ఞఫలం కృతే
సదాః పతత్రణీస్థనజతామజ తిరస్కృతా
అన్యావో అన్యావత్వన్యాన్యస్యా ఉపావదా
తాః సర్వావోషధీः సంవిధానయుతం మే ప్రావదాం చ
శ్రీమజోదసో
ఆగచ్చ సర్వావోషధీరస్మాదిష్టదాదజై
యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణీः
బృహస్పతి ప్రచోదాస్తాడో ముంచంత గుహసః
సోమరాగ్నే ప్రవిష్టా పృथिवीమను
తాసాంతమశ్చిత్తమः ప్రణో జీవాతవేసువా
అవపదందేరవదందవ ఓషధయः పరే
పశ్చిమావహేంద్రస్యాది పురుషః విష్ఠాసురస్య యోగ ప్రజా
ప్రజాపతేనంతరేతాన్యో విశ్వాజాతాని పరితా బభూవ.
కామాస్తే అవస్తన్నో అస్తమయజ్ఞశ్చామృతయోనీనాం
ఓం యత ఇంద్రభయామహే తతో నాభయం కృధే మఘవంతిభ్యర్వదన్నోత్తమే త్రిశో ప్రదోదహే స్వస్తిదా విష్ణుర్వచః ప్రేమ
భూతేత్రిషో ప్రదోదే సత్యదా విశ్రవక్ష ఉచేత ప్రయత్నస్థిరా భయంకరః
యమాయ సోమకో హృదయమాగ్రహదా హవిః యమగోహ యజ్ఞగచ్చతి ద్వారం కృతః ఇమం యమ
ప్రస్రవహైలాంగ్రభిసంవిదానాः
ప్రవిశామాలయస్వ.
ఇమం మే వరుణశ్రుదేహ
తామంతానివిదస్తావహంతే
తదుపరి ధ్వజం పూరయి
बोलो भैया, ऑर्डर पे ऑर्डर पे हाँ हाँ, कब बनाने का है? ठीक है ठीक है। आगे ना राजेश ना पूछो। ठीक है ठीक है, मैं मालूम करके बोलता, ठीक है। हाँ, बोल।
ఆవాహయామి. ఓం భూర్భువః స్వః చక్రమావాహయామి. ఓం భూర్భువః స్వః శ్రీపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః యమమావాహయామి. ఓం భువః వైవస్వతిమావాహయామి. ఓం భువః పితృపతిమావాహయామి. ఓం భూర్భువః స్వః ధర్మరాజమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః వర్ణమావాహయామి ఆవాహయామి. ఓం భువః పరమేశ్వరమావాహయామి. ఓం భువః సోమమావాహయామి. ఓం భూర్భువః స్వః చంద్రమావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మాది పంచబాలకాధిష్టాన దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఇప్పుడు దీన్ని మనకి అంకురార్పణ అంటారండి.
ఆసనం సమర్పయామి. అవర్ణహేమ సంపాదనార్థే పుష్పం సమర్పయామి. అన్నింటిలో పుష్పాలు పెట్టిన తర్వాత
దీన్ని అంకురార్పణ అంటారన్నమాట. మనం పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట దగ్గర
ఓం పవమానస్య వర్జనః
పవిత్రేణ ప్రజల్పనిహేతస్పోతాసుసాధుః ప్రణతమాదేవజనాః.
తవ్వాలన్నమాట. మనం పుట్ట దగ్గరికి వెళ్ళి బాజా భజంత్రీలతో, అలాగే బిందెలతో, నీళ్లతో, అలాగే పైన గొడుగుతో పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట దగ్గర ఆ మట్టి పుట్ట మట్టి తవ్వి ఆ మట్టిని ఊరేగింపుతూ తీసుకుని వచ్చి దానికి శుద్ధి చేయాలి గాయత్రి మంత్రంతో. శుద్ధి చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ చేశారు కదా, పంచపాలకులు అంటారు వీటిని, ఐదు పాలకులు. అందులో బ్రహ్మ మనం మట్టిని తీసుకుని ఆ నవధాన్యాలు మొత్తం కప్పెడదాం. కప్పెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ నీళ్లు చల్లుతాం. ఆపోష్టమయ ఆపోష్టాన్ని మంత్రం చెప్పి, అంటే చూడండి మంత్రానికి ఎంత శక్తి ఉందో అర్థమైందండి. ఇక్కడ బ్రాహ్మణులు చదివే ప్రతి మంత్రము కూడా గుడిలో ఎందుకు ప్రశాంతత ఉంటుంది మీకు తెలుసా అండి ఎవరికైనా? మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని ఉన్నా సరే మనకి గుడికి వస్తే మనకి ఎందుకు ప్రశాంతత వస్తుంది? గుడిలో పంతులు గారు ఏదైతే ఉంటే అయ్యగారులు మంత్రాలు చదువుతారో ఆ మంత్రాలతో విగ్రహ ప్రతిష్టాపన చేసే వస్తుంది.
దానికి వెళ్ళి ఆ యంత్రానికి శక్తి.
ఆ శక్తితో మనం ఎవరైతే బాధలతో ఇబ్బందులతో వస్తారో వాళ్ళందరికీ ప్రశాంతతను ఊరటను ఇస్తుందన్నమాట. అదేంటంటే ఆ మంత్రాలతో నవధాన్యాలు వేసి దాన్ని మట్టి కప్పాం. ఆ తర్వాత బ్రహ్మదేవుణ్ణి, వరుణదేవుణ్ణి, తర్వాత వాయువ్యుణ్ణి, కుబేరుణ్ణి, ఈ మధ్యలో ఇంద్రుణ్ణి, వీళ్ళ ఐదుగురిని కూడా ఆవాహన చేసి వాటికి పూజ చేశాం.
సర్వోపచారార్థే పుష్పం సమర్పయామి.
ఏమంటే ఇవన్నీ కూడా ఈ మూడు రోజుల్లో మొలకలు వస్తాయి. ఇవి ఎంత బాగా మొలకలు వస్తే అంత బాగా కార్యక్రమం దిగ్విజయంగా జరిగినట్టు. ఏమండి దీన్ని అంకురార్పణ అంటారు. మరి ఇవన్నీ మీకు ఎవరు చెప్పరు, మామూలుగా చేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటారు. ఏ పని అయితే ఆ పని అయిపోవాలి, మనకి ఇదంతా అయిపోవాలి తప్ప ఇది దృష్టి మరి ఎవరు కూడా ఎవరు పడితే మనస్సు ఎప్పుడు కూడా దేవుడి యొక్క భక్తితో లగ్నం చేయాలి.
అందరూ కూడా నమస్కారం చేసుకుని.
ఏమండి ఎప్పుడైతే భక్తితో దేవుడు నమస్కారం చేస్తామో అప్పుడే మన మనస్సులో ఏదైతే కామ్యమార్థం ఉందో, ఏమండి కామ్యం అంటే కోరిక, కోరిక అంటే వేరేం కాదు, మన మనసులో పిల్లలకు చదువు రావాలని, లేదా మన పిల్లలు పెళ్ళి అవ్వాలని, లేక స్వామిని కొలుస్తూ ఉండండి. అలాగా
మంగళాని భవంతు. పంచమదేవతాభ్యో నమః. పంచమాదేవతాభ్యో నమః. నీరాజనాంద్రే పుష్పార్ఘ్యం సమర్పయామి.
నమస్కారం.
పార్వతీపతయే హర హర మహాదేవ హర హర.
మహాదేవ గోవిందా గోవిందా.
విద్యావర్ధన.